నమస్తే మిత్రులారా, మరి iBomma ఇష్యూలో మరి చాలా కీలకమైన ఒక్కొక్కరి ఆవేదనలు బయటకు వస్తూ ఉన్నాయి. అయితే సినీ నిర్మాత సి కళ్యాణ్ అనే వ్యక్తి మరి iBomma రవి గారి మీద ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే అతన్ని Encounter చేయాలని చెప్తా ఉన్నాడు. అంటే వీళ్ళు తమ బతుకు తెరువు కోసము ఇంకొకరిని చంపేయడం అనేది వాళ్ళ లోపల ఉన్న క్యారెక్టర్ చూడండి, ఎంత దుర్మార్గమైన మాటలు ఉన్నాయి వాళ్ళ లోపల. ఒకసారి వినండి, మీరే వినండి.
ఇలాంటి దుర్మార్గుల్ని శిక్ష పడేదాకా లేకపోతే ఇది అరెస్టులు కాదండి, ఎన్కౌంటర్లు చేయాలి. ఎన్కౌంటర్లు చేస్తే వాళ్ళు చేయకపోయినా సినిమా వాళ్ళన్నా చేయాలి కనీసం. ఎందుకంటే అంటే అంత బాధ.
అంటే అంటే ఈయన మాటలు ఏంటంటే, అంటే ఇన్ని రోజులు దోచుకున్నా సరిపోలేదు వీళ్ళకి ఇంకా. అంటే మొదట్లో ఒక సినిమా రిలీజ్ అవుతుందంటే దాదాపు 500 నుంచి 1000 రూపాయల మధ్యలో టికెట్ పెడతా ఉన్నారు ప్రజెంట్. మరి వీటి ఈ దందాన్ని ఎవరు అడ్డుకోవాలి? ఇప్పుడు iBomma రవిని తీసుకుని పోయి జైలు వేసిండ్రు, ఆయన అరెస్ట్ చేసిండ్రు కదా. మరి వీళ్ళని ఏం చేయాలి? విపరీతమైన రేట్లు పెంచుతూ ఉన్నారు కదా. ఒక మనిషిని చంపడం అంటే ఆర్టికల్ 21 ప్రకారం ఒక జీవించే హక్కుని వీళ్ళు కాలరాస్తున్నారు. ఒక నిర్మాత, ఒక సినిమా నిర్మాత, వారి నుంచి ఈ దేశానికి ఒక ఉపయోగం లేదు, ఏమి లేదు. కానీ కాకపోతే ఆయన ఈ దేశంలో ఆయన ఉంచొద్దు, చంపే అసలు టోని అని, అంటే ఆడేదో ఉగ్రవాదాన్ని లేపినట్టు, లేకపోతే ఎవరు అమ్మాయిలని రేప్ చేసినట్టు, అత్యాచారం చేసినట్టు చేస్తూ ఉన్నారు అతన్ని పాపం. సో ఏదేమైనా ఒక iBomma అంటే దానికి ఖండించాల్సిన విషయం అప్పటి పోలీస్ డ్యూటీ వాళ్ళు చేసారు మంచిదే, అరెస్ట్ చేయడం మంచిదే, రేపు పొద్దుగాల ఇంకేమైనా చేయొచ్చు అనుకొని. కాకపోతే ఒక మనిషిని చంపడం అనేది ఎంతవరకు? సినిమా టికెట్లేమో విపరీతంగా విచ్చలవిడిగా పెంచుతూ ఉన్నారు మీకు మీ పుట్ట కోసం. ఇప్పటికే కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించారు సినిమాల మీద, మా పేదల మీద. మరి ఆయన ఫ్రీగా చూపిస్తూ ఉన్నాడు iBomma ద్వారా. అట్లాంటి వ్యక్తిని మీరు అంటే అయినా కూడా మీకు సినిమా థియేటర్ల ద్వారా మీకు డబ్బులు వస్తూనే ఉన్నాయి. కానీ మాకు ఇంకా కావాలి, మాకు ఇంకా కడుపు నింపాలి. పేదోడు ఖచ్చితంగా వాని దగ్గర రూపాయి లేకపోయినా సరే థియేటర్ దగ్గరికి రావాలి, వాడు గుద్దుకొనన్నా సావాలి. సంధ్యా థియేటర్లో చచ్చిపోయినట్టు ఒక కుటుంబం చచ్చిపోయింది చూడు, అట్లా ఎవరైనా చావకోకో ఫ్యాన్స్ మాకేంది, మాకు డబ్బులు రావాలనే ధోరణి మీ లోపల ఉంది చూడు, ఇది మీది. సజ్జనార్ గారు, మీకు అంటే చాలా గౌరవం ఉంది తెలంగాణలోని. మీరు వాళ్ళని తీసుకుపోయి మీరు ప్రెస్ మీట్ పెట్టడం మీద నాకు అసలు అర్థం కావాలి. ఈ తెలంగాణ యువత చాలా ఆలోచిస్తూ ఉన్నది. ఒక మంచి ఇంటెలిజెన్స్ వాళ్ళనో లేకపోతే ఏదో సమాజానికి ఉపయోగపడే వాళ్ళనో పెడితే బాగుండు. కానీ ఇప్పుడు అది వాళ్ళు ఎవరో సినిమా తీసి అదేదో మళ్ళీ దాని నుంచి మంచి సబ్జెక్ట్ పంపించేదనా కాదు, పనికి మాలిన సినిమాలు తీసుకుంటూ ఈ యువతని పూర్తిగా చెడగొట్టే అంశం మీద మరి చాలా నాశనం చేస్తూ ఉన్నారు. మరి అట్లాంటి వాటి మీద ఎందుకు వాళ్ళని ఎందుకు మీరు ప్రెస్ మీట్ పెడుతున్నారు? మీరు తీసుకొచ్చి మొన్న కోదాడలోని ఎస్ఐ గారు అమాయక కర్ల రాజేష్ అనే వ్యక్తిని ఆయన పోలీస్ స్టేషన్ తీసుకొని పోయి చంపేసి ఇంటికి పంపించారు. దాని మీద పాపం అక్కడ అంత ధర్నాలు చేస్తూ ఉన్నారు. అక్కడ ఒక్క ఐపీఎస్ వాళ్ళే, ఒక ఐఏఎస్ వాళ్ళే అక్కడ.
వాళ్ళకి న్యాయం కావాలని, మాకు ఉద్యోగం కావాలి, అదేవిధంగా ఎస్ఐ పోలీస్ స్టేషన్లో అక్కడ కొట్టినటువంటి వాళ్ళందరూ సస్పెండ్ కావాలని కనీసం ఆ స్థానిక ఎమ్మెల్యే రాలే, అక్కడ ఉన్న కలెక్టర్ గారు రాలే, అక్కడ ఉన్న ఎస్పీ రాలే. ఏంటి ఇక్కడ రారా? ఇక్కడ దళితులు కానీ లేకపోతే అణగారిన వర్గాలకు అన్యాయం జరుగుతుంటే అక్కడ వెళ్ళడానికి రాదు. కానీ సినీ నిర్మాతలు మాత్రం అయితే ఏకంగా ప్రెస్ మీట్ పెట్టేంత పని మీకు ఎందుకు దొరుకుతుంది? దయచేసి తెలంగాణ సమాజం ఆలోచిస్తూ ఉంది. మీ పనులు, మీరు చేసే పనులు అన్నీ గమనిస్తూ ఉన్నది సమాజం. చదువుకున్న యువత మొత్తం ఆలోచిస్తూ ఉన్నది ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది అనేది. దయచేసి మీరు దీన్ని ఆలోచించాలి. అదేవిధంగా సినిమా థియేటర్లో ఫస్ట్ దాన్ని తగ్గించే ప్రయత్నం చేయండి అబ్బా. వీళ్ళ మీద యాక్షన్ తీసుకోండి ఫస్ట్. మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ ఏదైతే బాటిల్స్ కానీ లేకపోతే పాప్కార్న్ కానీ మిగతా ఏ ఇంటర్వెల్లో ఏదైతే కొనాలంటే విపరీతమైన రేట్లు ఉన్నాయి, వాటి మీద మీరు ప్రశ్నించండి, వాటిని అడ్డుకోండి ఫస్ట్. వాటిని అడ్డుకుంటేనే టికెట్లు ఏమంటారు iBomma లాంటివి ఇంకో మిగతా ఏదన్నా దాన్ని బ్యాన్ చేసే ప్రయత్నం చేస్తామని మీరు చెప్పండి. తీసుకుపోయి ఆయన అరెస్ట్ చేసారు కదా. ఒక ఆయన నిన్న ప్రెస్ మీట్లో ఒక అబ్బాయి అడుగుతున్నాడు, ఓ రిపోర్టర్ ఏమని అడుగుతున్నాడు, సార్ మరి ఇక్కడ ఎంత ఆనందం చేసిన ఆయన అరెస్ట్ చేసారు కదా, మరి iBomma లాంటివి తీసేసిన తర్వాత మరి టికెట్ రేటు తగ్గిస్తారా లేకపోతే ఏంటంటే దాని మీద ఎవరేం మాట్లాడకుండా వెళ్ళిపోతూనే ఉన్నారు. అంటే దీన్ని పట్టించుకోరా? ప్రజల సమస్యలు కానీ ప్రజల యొక్క బాధలు అవసరం లేదా? అంటే వాళ్ళు హీరోలకు అడిక్ట్ అయిపోయినారు, మేము ఏం చేసినా ఎంత పెంచినా వాళ్ళే వస్తారనే ధోరణిలో వీళ్ళు ఉన్నారు. దయచేసి దీన్ని ఆలోచించుకోవాలి గవర్నమెంట్ కూడా. మీ Nawapet Srikanth Mudhiraj.